Guys, ఈరోజు మనం చేయబోతున్నాం ఒక పానీపూరి సేలర్ మంత్లీ శాలరీ ఎంత ఉండబోతుంది, తన ఇన్కమ్ ఎంత వస్తుంది, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేసి ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. Job versus business. ఈ బిజినెస్ కూడా చాలా వరకు లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ అన్నమాట. పానీపూరి సేలింగ్ అంటేనే లో ఇన్వెస్ట్. మీరు కూడా మీ లైఫ్ లో పానీపూరిని అయితే చాలా వరకు తినే ఉంటారు. ప్లేట్ వచ్చేసి 20 రూపీస్ 30 రూపీస్ లో సేల్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు మనం చేయబోతున్నాం పూణేలో వెళ్ళి, పూణేలో ఫేమస్ పానీపూరి స్ట్రీట్ లో వెళ్ళి అక్కడ మనం చేయబోతున్నాం, తన అడగబోతున్నాం ఎంతవరకు ప్రాఫిట్ వస్తుంది, నెలకు తనకు ఎంతవరకు మనీ అయితే రాబోతుందో. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ subscribe చేసుకోండి. ఇంకెవరైతే subscribe చేయలేదో వితౌట్ లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మనమైతే పూణేలో వచ్చామన్నమాట. మీకు వెనకాల వీడియో కనిపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి ఆడ పానీపూరిని అయితే మసాలా అంతా తయారు చేసి ఐస్ గడ్డలు వేస్తున్నాడు. ఓకే, ఈ పానీపూరి చేయలేరు కానీ నేను డైరెక్ట్ అడగలేకపోయాను, ఎందుకంటే కస్టమర్స్ వచ్చారని నేను మా తర్వాత అడిగాను. పూణేలో ఇది చాలా వరకు ఫేమస్ పానీపూరి స్ట్రీట్ ఉండబోతుంది గైస్. ఇది మీరు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉండేటోళ్ళకైతే తెలియదు, మనం ఎక్కడైనా కానీ అంతే సేమ్ రేటే ఉంటుంది. 20 రూపీస్ అంటే ఇక్కడ ప్లేటు. రోజుకు 200 ప్లేట్స్ అయితే వెళ్ళిపోతాయంట. ఇక్కడ 4 టైప్స్ ఆఫ్ పానీర్ ఐటమ్స్ ఉంటాయి. మసాలా ఐటమ్ ఉంటుంది, పానీపూరి ఉంటుంది, అలానే కొంతమందికి అలా హార్డ్గా వేస్తారు, ఇక్కడ కూలింగ్గా ఉంటుంది గైస్. అంతే, డిఫరెంట్ ఏం లేదు. కానీ తను మంత్లీ ఎంత సంపాదిస్తారో మీరు ఒకసారి ముందు చెప్పే ముందు మనం రోజులు చూసుకున్నాం. ఒక రోజు అంటే ఒక రోజులో 20 రూపాయల ప్లేట్, 20 రూపాయల ప్లేట్ అంటే 200 ప్లేట్స్ అయిపోతాయంట. 200 ప్లేట్స్ అయిపోతే ఎంతవరకు ప్రాఫిట్ వస్తుంది మీరు ఒకసారి చూడండి ఎంత వస్తుంది. 200 ప్లేట్స్లో 20 రూపీస్ అంటే 4000 రూపీస్ మంత్లీ రాబోతుంది. అంటే డైలీలో 4000 రూపీస్ వస్తుంది అనమాట. డైలీ 4000 వస్తే ఇన్వెస్ట్మెంట్కి ఎన్ని చేసే బదులు పానీ అంత చేస్తే లాస్ట్ నాకు తెలిసి 3000 రూపీస్ అయితే మిలుగుతుంది అనమాట. 3000 మిలిగితే మంత్లీ ఎంత అవుతుందో ఒకసారి కౌంట్ చేయండి గైస్. 3000 30 డేస్కి వచ్చేసి మినిమం చెప్తున్నా 90,000 రూపీస్ అవుతుంది నెలకి. ఒక సాఫ్ట్వేర్ జాబ్ కూడా ఒకసారి మనం గవర్నమెంట్ జాబ్లో ఉన్న ఇంత డబ్బు రాదు. ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత కూడా 90,000 మంత్లీ వస్తుంది అంటే ఈ బిజినెస్ ఎవరు స్టార్ట్ చేయకుండా ఉంటాడు? ఇప్పుడు గైస్ అందరికీ మైండ్, ఎందుకంటే 3000 into 365 ఒకసారి కౌంట్ చేయండి.
ఇప్పుడు మనం షాక్ అవ్వబోతున్నాం.
ఇక్కడ ఖచ్చితంగా మీ మైండ్ అనేది బ్లాక్ అయిపోతుంది. నాది కూడా బ్లాక్ అయితే అయిపోయింది అనమాట. 1,95,000 రూపాయలు, 1,95,000 రూపాయలు. అసలుకి నేను నమ్మలేను గైస్, మీరు అసలు నమ్మరు, నాకు తెలుసు. ఇది మీ రియాలిటీ చేయాలి అనుకోవాలనుకుంటే, మీకు డబ్బులు కావాలి అనుకుంటున్నారంటే ఈ బిజినెస్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. నేను ఈ బిజినెస్ చేయండి చేయండి అని ఫోర్స్ చేయట్లేదు, మీకు ఐడియా వచ్చేస్తుంది ఒక పానీపూరి సేలర్ మంత్లీ ఎంత సంపాదిస్తాడు అనేసి. ఇది అనమాట. ఒక పానీపూరి సేలర్ మంత్లీ వచ్చేసి 90,000 సంపాదిస్తాడు. అదే సంవత్సరానికి వచ్చేసి 1,90,000 సంపాదిస్తాడు.
It's crazy ఉండబోతుంది. ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే మనం అన్ని చూసాం, అన్ని బిజినెస్లో మనం టైం చేసాం, కానీ పానీపూరి వచ్చేంత క్రేజ్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అదే మీరు సిటీలో పెడితే ఇంకా ఎక్కువ ప్రాఫిట్ రావచ్చు. ఇదైతే సిటీలో ఉన్నదన్నమాట. సిటీ అంటే పూణేలో ఉందన్నమాట. పూణే కొంచెం పెద్దనే స్టేట్ అనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి, మీ మైండ్లో ఇప్పుడు వచ్చేస్తుంది. మీ ఓన్లీ నాలెడ్జ్ కోసమే మీరు స్టార్ట్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం. నేను ఓన్లీ చెప్పబోతున్నాను అంతే. ఎంతవరకు ప్రాఫిట్ వస్తుంది, మంత్లీ ఎంత రాబోతుంది, 1 ఇయర్లో ఎంత వస్తుంది అనేసి ఒక ఎడ్యుకేటెడ్ వీడియో అయితే నేను చేశాను.
నాకు
నచ్చింది వీడియో చేయడం కూడా నాకు నచ్చింది. అలానే ప్రాఫిట్ మంత్లీ ఇంత వస్తుందని నాకు కూడా తెలిసిపోయింది. మీతో పాటు మీకు కూడా ఎవరికైనా తెలియదు శాలరీ ఎంత వస్తుంది పానీపూరి అనే దానికైతే ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. అలానే ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేయండి. ఏ బిజినెస్ మీదైనా మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారంటే కమెంట్ చేసేయండి. ఇంకా ప్రాఫిట్ వీడియోలు చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను అమేజింగ్ అండ్ క్రేజీ ఐటమ్ ఛానల్లో. అందరికి బాయ్.